Hi అండి, నా పేరు Sujatha. Welcome to my channel Trendy Sujatha Arts.
తొక్కించిన నిమ్మకాయ పచ్చడికి కావలసిన వస్తువులు: నిమ్మకాయలు 6, 150 గ్రాముల బెల్లం, అర స్పూన్ వేయించిన మెంతుల పొడి, 1 స్పూన్ ఆవాలు, అర స్పూన్ ఇంగువ, 100 గ్రాముల ఎండు కారం, 2 ఎండుమిరపకాయలు, 14 ఖర్జూరాలు, కరివేపాకు రెమ్మలు 2, ఉప్పు 4 స్పూన్లు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అర లీటర్ నీళ్లు వేశాను. నిమ్మకాయలను నీళ్ళలో వేసి మూత పెట్టి మరిగించాలి. 15 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో నిమ్మకాయలు ఉడికించాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసి నిమ్మకాయలు మెత్తబడ్డాయి లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం మెత్తపడాలి, అందుకోసం మళ్ళీ మూత పెట్టి మరిగించాను. నిమ్మకాయలు మెత్తగా అయ్యే వరకు ఉడికించాల్సి ఉంటుంది. నాకు 15 నిమిషాల కంటే ఎక్కువ సమయమే పట్టింది. నిమ్మకాయలు మెత్తబడిన తర్వాత ఫ్లేమ్ ఆపాలి. కొద్దిగా కూల్ అయిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ నిమ్మకాయలను మరిగించిన నీళ్ళను కూడా పక్కకు తీసి వేరేగా ఉంచుకోండి. అవసరం అయితే కలుపుకోవచ్చు, నాకైతే అవసరం పడలేదు. నిమ్మకాయలను అన్నిటినీ కట్ చేసి దాంట్లో గింజలన్నీ పక్కకు తీసి పెట్టుకోవాలి. ఖర్జూరాలను తీసుకొని వాటిల్లో గింజలన్నీ ఏరుకొని కొంచెం చెక్ చేసుకోవాలి. చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర బ్లెండర్ ఉన్నది, నేను దాంట్లో వాడుతున్నాను. మీరు మిక్సీ కూడా చేసుకోవచ్చు. దాంట్లో వేసి బ్లెండ్ చేసుకోవాలి. కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి, మెత్తగా చేయకూడదు. దీంట్లో చూపించిన విధంగా చిన్న ముక్కలుగా చేసుకోవాలి. దీంట్లోని ఖర్జూరాలు, బెల్లం ముక్కలు కూడా చేసి వేశాను. తర్వాత వీటన్నిటిని కలిపి మరి ఇంకోసారి బ్లెండ్ చేసుకోవాలి చూపించిన విధంగాను. అర నిమిషం పాటు బ్లెండ్ చేస్తే సరిపోతుంది. బ్లెండ్ చేసిన పేస్ట్ అంతా ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయిల్లో నూనె వేసి ఆవాలు, ఎండుమిరపకాయ ముక్కలుగా చేసుకొని వేసాను. తర్వాత కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇంగువ, ఎండు కారం పొడి వేయాలి. ఈ టైంలోనే మనం స్టవ్ను ఆపుకోవాలి. ఆపిన తర్వాత ఎండు కారం అది వేసుకోవాలి, లేకపోతే నల్లగా అయిపోతూ ఉంటుంది. తర్వాత మెంతి పొడి వేసాను. ఈ ఖర్జూరం, బెల్లం ఈ పేస్ట్ అంతా దాంట్లో వేసి కలుపుకోవాలి. పసుపు కూడా వేసాను. ఈ టైంలోనే మనం ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు, కారం, బెల్లం ఏదైనా కావాలంటే కలుపుకోవచ్చు. ఖర్జూరం కూడా కలుపుకోవచ్చు. దీంట్లోని పక్కకు తీసుకొని టేస్ట్ చేసి ఎంజాయ్ చేయండి.